జననేతకు ఘనంగా జన్మదిన వేడుకలు. నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు బస్టాండ్ సెంటర్లో ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి గారికి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. జన్మదిన వేడుకలు మండల నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు నడుమ కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 100 మంది విద్యార్థులకు జగన్మోహన్రెడ్డి బర్త్డే గిఫ్ట్గా ట్యాబుల పంపిణీ చేశారు. తర్వాత మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి చేరుకుని రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ అధ్యక్షులు దేరెడ్డి చిన్న సంజీవరెడ్డి, జెడ్పీటీసీ బారెడ్డి రామతులసమ్మ, మండల కన్వీనర్ బారెడ్డి శ్రీనివాసరెడ్డి, జేసీఎస్ మండల కన్వీనర్ పుల్లారెడ్డి, వైస్ ఎంపీపీ రాగాల వెంకటరమణ, ముంతల మధురాణి, మాజీ ఎంపీపీ వెంకటరామరెడ్డి, సర్పంచ్ సంధ్య, బోరం శివలింగం, విక్రమసింహానాయక్, రామలింగేశ్వరరెడ్డి, పార్థసారథి, నాగేశ్వరరెడ్డి మరియు మండల వైసీపీ నాయకులు, గ్రామాల వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
ఓకే.
ఆయన మొహం కనపడడం వల్ల పుల్లారెడ్డి మీ చేతులు కనపడుతుంది. బాల్ ప్రెస్ చేస్తుంటే తొందరగా వచ్చేస్తుంది అది.
Okay madam.
తినాలి మీరు. తీసుకురా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం పెద్దమ్మా.
30,000 స్మార్ట్ టీవీలు ఈరోజు 1 నుంచి 5 తరగతుల పిల్లలకు బిగించడం జరిగింది. ఇప్పుడే మా మేడం చెప్పినట్టు డిజిటల్ రంగంలో ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో ముందు ఉండేటువంటి విషయము ఇది ఒక్కటి చాలు. మన పథకాలు చూస్తే చాలా ఉన్నాయి, అన్ని చెప్తే చాలా టైం పడుతుంది. మనకు ముఖ్యంగా హై స్కూల్ వరకు అయితే అమ్మఒడి, మన మండలంలో అయితే 4